సంస్థని నిర్వీర్యం చేసే దిశలో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వంద శాతం పెంచుతూ చేపట్టేటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకి నిరసన తెలియజేస్తూ, అలాగే కాస్ట్ త్రీ ఫోర్ రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి, అలాగే మరి ప్రజలకి ఎంతో రక్షణ కల్పిస్తున్నటువంటి ఈ బీమా రంగంలో ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్ ద్వారా మరి ఇందులో ఉండేటువంటి షేర్లని పెట్టుబడిదారులకి తాకట్టు పెట్టే దిశలో చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ రోజు యావత్ ఎల్ఐసిలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఒకరోజు సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. మిత్రులారా, ఈ రోజు దేశంలో పెరుగుతున్నటువంటి అవినీతి కానీ, అదే దేశంలో పెరుగుతున్నటువంటి నిరుద్యోగాన్ని కానీ, ఇటువంటి సమస్యల్ని పట్టించుకోకుండా మరి కేవలం అంబానీ అదానీలకు కట్టబట్టే దిశగా పబ్లిక్ రంగాన్ని నిర్వీర్యం చేస్తూ ప్రజల ఆస్తులని ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేసే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఒకరోజు భారతదేశంలో ఉన్న కార్మిక వర్గంతో కూడా కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వ వైఖరికి తమ నిరసన తెలియజేస్తూ ఒకరోజు సమ్మె చేపట్టడం జరుగుతుంది. కనుక దీనికి మద్దతు తెలియజేస్తుందిగా యావత్ ప్రజానీకాన్ని కోరుతూ ఇందులో పాల్గొన్న అన్ని కార్మిక సంఘాలకి అభినందనలు తెలియజేస్తూ ఈ సమ్మె జయప్రదం కావాలని, ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజాభిప్రాయానికి తలవొగ్గి తమ నిర్ణయాల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. Workers long live! Long live, long live! Workers long live! Long live, long live! ఐక్య పోరాటాలు వర్ధిల్లాలి, కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. Thank you comrades.
సార్వత్రిక సమ్మె విజయవంతం. పైకి తెస్తున్నారు పైగా అది అలా కింద పెట్టు. పైన రామారావు గారు మీరు ఒకటి వేయండి అంటున్నారు, మనం కింద పెట్టండి.
అలాగే గాలి చేస్తుంది.
ఆ, గాలి గాలి.
ఐసీ బాగా ఎగురుతున్నాయా?